ఇంతకుముందు మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి విజనరీ స్టే చేయడంలో చాలా వరకు ఆయన హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ గా పరిపాలన చేశారు గత టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారు కుదుర్చుకున్నటువంటివి గత ఐదేళ్ల పాటు ఏవైతే డిలే అవుతూ వచ్చాయో వాటిని మళ్ళీ రీకాల్ చేసుకుని ఈ రోజు మళ్ళీ వాటిని స్టార్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఇప్పుడు మరలా మా హయాంలో వచ్చినాయి వాటిని మేమే చేసాము అని చెప్పేసి క్రెడిట్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు వైసీపీ పార్టీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
నిజాలు మీరు చెప్తుంటే మీకు నచ్చదు.
ఉమ్.
ఇప్పుడు రాయపాటి అరుణ గారు మాట్లాడుతున్నారు. ఈ రాయపాటి అరుణ గారే మామ వెన్నుపోటు, చంద్రబాబు నాయుడు ఈ పోటు, అలా లాక్కున్నాడు ఈ లాక్కున్నాడు అని చెప్పేసి మా పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చి ఇవాళ పాపం విజనరీ అయిపోయాడు చంద్రబాబు
ఉమ్.
టాపిక్ లోకి రండమ్మా, టాపిక్ లోకి రండమ్మా,
నాయుడు గారు. ఈమెకిను వీళ్ళ పార్టీకి కూడా విజనరీ అయిపోయారు.
ఉమ్.
టాపిక్ లోకి రండమ్మా.
టాపికే చెప్పేది అదే, నీ మాట చెప్తున్నా, అది టాపికే.
ఉమ్.
మీ మీ మీలా వెటకారం నేను స్టార్ట్ చేస్తే మీరు సరిపోరు కానీ టాపిక్ లోకి రండమ్మా.
ఇవాళ నువ్వు ఎట్లా పడుతున్నావు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది నీకు వెటకారం కూడా అవసరం లేదు, నువ్వు చెప్పిన మాటలే చెప్తున్నా.
ఉమ్.
దానికి నీకు నొప్పి అయితే నేనేం చేసేది ఏం లేడు. ఇవాళ మేము చెప్తున్న క్లారిటీ ఒకటే, ఏంటి అని అంటే మీరు మేము అదాని గూగుల్ డేటా సెంటర్ వచ్చిందని చెప్పి మేము విభజించలేదు.
ఉమ్. Okay okay um.
మీకు చోళలో సీసాలు ఉంటే ఆ సీసాలను విడదీసుకోండి, మేము అందుకు విభజించట్లేదు. ఆ రోజు మేము మేము తీసుకొచ్చినప్పుడు ఆబ్లిగేషన్ పెట్టినప్పుడు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు మేము పెట్టినప్పుడు మీరు రెండు వందల ఉద్యోగాలకే మీరు సెంటర్ పాయింట్ చేసుకోవడం కరెక్ట్ కాదని చెప్పి మాట్లాడినటువంటి మాటలు మావి. మా నాయకుడు క్రెడిబిలిటీ కాదు, సింగపూర్ వాళ్ళ క్రెడిబిలిటీ, అలాగే అదానికి క్రెడిబిలిటీ, అదే విధంగా సెంట్రల్ కి కూడా క్రెడిబిలిటీ ఇచ్చినటువంటి వ్యక్తి మా నాయకుడు కదా. మనం తీసుకొచ్చాం జీవో, దాన్ని ఇంప్లిమెంటేషన్ కావాలి కదా. ఇంప్లిమెంటేషన్ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అది మీరు చెప్పరు. ఆ రోజు అదాని ఏమో కొల్లగొట్టేస్తున్నాడు, దోపిడీ చేసుకుంటున్నాడు, దొంగతనం చేసేస్తున్నాడు, పెద్ద కుంభకోణం జరిగిపోతుందని అదానిని మాట్లాడినటువంటి మీరు ఇవాళ మీకు అదాని మనిషిని అయిపోయాడు, హగ్ చేసేసుకుంటారు. పోనీ అట్లీస్ట్ అదాని పేరన్నా చెప్పండి. గూగుల్ డేటా సెంటర్ ని కనెక్టివిటీగా ఆయన ఎంతో శ్రమపడి అన్ని కోట్లు హెచ్చించి ఆయన మాట్లాడుకొని తీసుకొని వస్తున్నాడు కదా, ఆయన పేరు ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు? ఎందుకంటే ఆ Adani data center credibility Jaganmohan Reddy గారికి వెళ్ళిపోద్దేమోనని మన బాధ. అంతకు మించి ఏముంది? ప్రతిసారి మీకు ఒకటి వచ్చే మీకు ఒకటి అర్థమైంది, ఏది పెట్టుబడులని వ్యతిరేకిస్తున్నాం. ఎవరు వ్యతిరేకిస్తున్నారు? దేనికి వ్యతిరేకిస్తున్నారు? మీరు గతంలో ఉన్నన్ని రోజులు ఆర్థిక నష్టం అయిపోయింది, పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అయిపోయింది, ఆ శ్రీలంక అయిపోయింది అని రాష్ట్రం మీద నిందలేసిందంటే ఎవరు? మీరు కాదా? మీరు అసెంబ్లీ సాక్షిగా ఐదున్నర లక్షల కోట్లు అప్పైందని చెప్పేసి మాట్లాడారు.
Um.
ఆర్థిక నష్టాన్ని చేసింది ఎవరు? మీరు.
Okay madam.
ఆర్థిక రాష్ట్రానికి ఉన్నటువంటి చెడ్డ పేరుని తీసుకొని వచ్చింది ఎవరు?
Yeah
మీరు. ఇవాళ మేము వచ్చి మేము దావోస్కి వెళ్ళాం, అక్కడికి వెళ్ళాం, ఇక్కడికి వెళ్ళాం, వెళ్తే ఎవరిని తీసుకోండి తీసుకొని వస్తానంటే మేము ఏ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ పది మందికి ఉద్యోగాలు వస్తాయంటే మేము ఏ రోజు విభేదించలేదు.
okay. Um. Um.
మీరు తీసుకొచ్చే ప్రాసెస్ తప్పు, మీరు ఇచ్చే ల్యాండ్ల ప్రాసెస్ తప్పు, మీరు జనాలకి చేయకపోతున్నటువంటి చేసేటువంటి మీకు మీ థర్డ్ పార్టీలకి మీ బినామీలకి ఇచ్చుకున్నటువంటి ప్రాసెస్ తప్పు.
Okay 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 madam.
ప్రాసెస్ తప్పు అంటున్నాం తప్పితే వచ్చే కంపెనీలను కానీ వచ్చే ఉద్యోగాలను కానీ ఏ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అడ్డుకోలేదు, అడ్డుకోదు కూడా.
Okay um. Um. Okay yes yeah yeah okay okay madam.
మీకు అర్థమవలసినటువంటి విషయం ఇది.
Okay time అవుతుంది.